అందరికీ నమస్కారం. వృషభరాశివారి గురించి 10 రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశివారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రములో ఈ రాశి రెండవది. కృత్తిక నక్షత్రంలోని 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 2 పాదాలు కలిస్తే వృషభరాశిగా వ్యవహరించడం జరుగుతుంది. వృషభ రాశికి అధిపతిగా శుక్రుడు ఉండడం వల్ల ఆంగ్ల మాసంలో మే మాసం సగభాగం నుండి జూన్ మాసం సగభాగం వరకు కూడా ఉండేటటువంటి పుట్టినరోజులు అంటే ఆ సమయంలో పుట్టినవాళ్లని వృషభరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. అయితే వృషభరాశికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు విషయానికి వస్తే స్త్రీ పురుషులకు భిన్నమైనటువంటి లక్షణాలు ఉంటాయి. పురుషుల విషయానికి వస్తే వృషభరాశికి చెందిన పురుషులు చాలా చాలా దృఢసంకల్పం కలిగి ఉంటారు. దృఢసంకల్పం కలిగి ఉండడం అంటే వీరు ఏదైనా పని చేయాలని అనుకుంటే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసే తీరుతారు. కార్యాచరణ చేసేటటువంటి శక్తి వీళ్లకి ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనిని పూర్తి చేసేటటువంటి ఆలోచనా విధానంతో ముందుకు వెళ్లడం వల్ల చాలా చక్కటి దృఢసంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది ఖచ్చితంగా సాధించే వరకు నిద్రపోయేటువంటి మనస్తత్వం వీరిది కాదు. వీరి యొక్క మరో లక్షణం ఏంటంటే అందరినీ ప్రేమించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధించేటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. వృషభరాశివారు సంగీతాన్ని చాలా వీణులవిందుగా ఆస్వాదిస్తారు. ఇక తాము ఏ స్థాయిలో ఉన్నా కూడా ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి వాళ్లు ప్రేమని కూడా ఆశిస్తారు. అంటే వీరి ప్రేమ ఎంత తారాస్థాయిలో ఉంటుందో ఎదుటివాళ్లు కూడా అలాగే ఉండాలనేటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. వృషభరాశి పురుషులకి సహనం అనే గుణం అలంకారం అని చెప్పొచ్చు. వీళ్లకి సహనం చాలా చాలా ఎక్కువ. ఇక ఈ గుణం వల్ల వీరు ఫలితాల కోసం ఎంత కాలమైనా ఎదురు చూసేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎలాంటి చికాకులు అయినా ధైర్యముగా ఎదుర్కొంటారు. వృషభరాశికి సంబంధించిన స్త్రీలు విషయానికి వస్తే వృషభరాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పవచ్చు. ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టరు. వృషభరాశికి చెందిన స్త్రీల విషయంలో ఆమోదయోగ్యం అయినటువంటి అభిప్రాయాలతోనూ దృఢసంకల్పంగల గుణగణాలతో అపూర్వమైనటువంటి శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించేవరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం సౌందర్యాలు అంటే వృషభరాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రమైన చెప్పుకోవచ్చు. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభరాశి స్త్రీలు తన భాగస్వామి నుంచి ప్రేమ, అభిమానాలు దక్కాలనే భావనతోనే వాళ్ల భావాలను తెలియజేస్తూ ఉంటారు. అంటే తన ప్రేమ అభిమానాన్ని చూపిస్తారు. అలా చూపించినప్పుడు ఎదుటివారి నుంచి వీళ్లకి కూడా ప్రేమ, అభిమానాలు కావాలనే విషయాన్ని మనకు అర్థం అయ్యేటట్టుగా స్త్రీలు చెప్తూ ఉంటారు. అదే సమయంలో తమ భాగస్వామిని అంతే ప్రేమ అభిమానాలతో ఆరాధిస్తారు. వీరికి మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో మనకి కనిపిస్తూ ఉంటాయి. వృషభరాశి స్త్రీలకు కోపం చాలా తొందరగా వచ్చేస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు ఉండదు.
దానినుంచి చాలా వేగంగా బయటపడి విషయాన్ని చాలా చాలా తొందరగా అంతటితో మర్చిపోతారని చెప్పుకోవచ్చు. వృషభరాశివారికి మధ్య వయస్సు నుండి జీవితం అనేది చాలా యోగవంతంగా ఉంటుంది. అప్పటివరకు అంటే మధ్య వయస్సు వచ్చేవరకు కూడా ఎలా ఉన్నప్పటికీ మధ్య వయస్సు తర్వాత మాత్రం యోగవంతమైన కాలం అని చెప్పుకోవచ్చు. ఇతరుల మాటలు అస్సలు లక్ష్యపెట్టరు. శ్రమ పడవలసిన సమయంలో శ్రమ పడని కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు విని చివరికి వచ్చేసరికి మాత్రం వాళ్లు అనుకున్నదే చేస్తారు. భాగస్వాములు, మిత్రులు ధైర్యవంతులు, ప్రతిభావంతులు ఉండరు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. అంటే వారి ముందు తరాల నుంచి కూడా వాళ్లకి చాలా మంచిపేరు ప్రతిష్టలు కలిగినవారిగా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు వీరికి లాభిస్తాయి. వంశపారంపర్య ఆస్తులు అభివృద్ధి ప్రారంభంలో కొంచెం కుంటపడినట్టు కనిపిస్తుంది. వీరికి వంశపారపర్యంగా లభించే ఆస్తుల కన్నా కూడా వీరికి పేరు ప్రతిష్టలు అనేది ఎక్కువగా ఉంటాయి. వృషభరాశివారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన, కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అనే అభిరుచి కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పనియందు అలసట చెందక ఓపికతో కష్టపడి పనిచేయు మనస్తత్వం కలవారు. సాధారణంగా వృషభరాశివారు సహనము ఎప్పటికీ కోల్పోరు. వృషభరాశివారికి కోపము ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపము తగ్గుట చాలా కష్టం. వృషభరాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివలన మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభరాశివారు ప్రేమకు లొంగపోతారు. వృషభరాశివారు ప్రేమలో చిక్కున్నచో ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములనైనా సులభంగా చేస్తారు. అయితే వీరు పొగట్టలకు లొంగరు. వృషభరాశివారు తమకు అప్పజెప్పిన పని సవ్యంగా చేయుటే కాక ఇతరుల చేత చాకచక్యంగా పనిచేయించు నేర్పరితనం కలవారు. ఇక ధనసంపాదన విషయంలో వృషభరాశివారు అదృష్టవంతులు అని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసముల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేయు బుద్ధి కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలోగాని స్పెక్యులేషన్లోగాని నష్టపోవు అవకాశము కలదు. వ్యాపార విస్తరణలో భార్య వైపు బంధువుల యొక్క సహకారాలు వీళ్లకి బాగా లభిస్తాయి. లెక్కలు విషయాల్లో ఎవ్వరికీ మినహాయింపులు ఉండవు. ఎవరిది వాళ్లకి ఖర్చులకు ఇచ్చేస్తూ ఉంటారు. ఎదుటివారు కరెక్టుగా ఉన్నారంటే వాళ్లతో చెలిమి అనేది కొనసాగుతూ ఉంటుంది. కూతురు విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు చాలా బాగా లాభిస్తాయి. ఎవరైనా కష్టాల విషయాలలో వీరు సలహాలను పొందినవారు వీరిని సర్వస్వంగా భావిస్తారు. అంటే అంత మంచి సలహాలు ఇస్తారు. ఎప్పుడు కూడా సహన గుణాన్ని కలిగి ఉండి ఎదుటివారికి సహాయం చేసేటువంటి కూడా గుణముతో ఉండడం వల్ల ఎలాంటి స్వార్థము లేకుండా నిస్వార్థంగా వీరు సలహాలని ఇస్తూ ఉంటారు. కష్టాలు భయపెట్టినా కూడా వీరు క్రిందికి పడరు. అదృష్టానికి దగ్గరగా వీళ్ల జీవితం నడుస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలోనూ ప్రతి విజయానికి వేరొకరిని కారణంగా భావిస్తూ ఉంటారు. ఇతరులకు కూడా విజయంలో భాగస్వామ్యాన్ని పంచుతూ ఉంటారు.
వీరు విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి సంబంధం ఉండనే ఉండదు. వృషభరాశివారు వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. వీరికి సహచరులు, బంధువులు వీటిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరు సొంత మనుషులే. వీరు విషయాలను బయట పెట్టనంతవరకు వీరికి ఇబ్బందులు రావు. మాట సహాయం చేసి ఇబ్బందులను, విమర్శలని ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. మిథున, కన్యా, మకర, కుంభరాశులకు సంబంధించినవారు వృషభరాశివారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశివారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందువల్ల ఈ రాసులవారితో సాధ్యమైనంత మితంగా సంభాషించటం ఎంతైనా అవసరం. ఇక వృశ్చికరాశివారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం నెలకొని ఉంటుంది. వృషభరాశికి చెందినవారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాలలో పాల్గొనటం ఓ హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవటానికి అహర్నిశలు కృషి చేస్తారు. ఈ రాశివారు సహజమైన బలహీనతలు తమకంటూ స్వంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. ఎవరికీ లొంగనివారుగానూ ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించటానికి వెనుకాడనివారుగా ఉంటారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.